హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో ఎంతో రుచిగా క్రిస్పీగా దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇలా తయారు చేసుకున్న దోశల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లోకి చాలా రుచిగా ఉంటాయి. చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపగుళ్ళని వేసుకోవాలి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసుల బియ్యం వేసుకోవాలి. ఇలా మినపగుళ్ళు అలాగే రైస్ని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి వాటర్ వేసి నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుంటే దోశలు చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత చూసారు కదా, బియ్యం అలాగే పప్పులు బాగా నానిపోయాయి. ఇప్పుడు వాటర్ నుంచి సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పు బియ్యంని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ ఉంటే దోశలు చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఏడు లేదా ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఏడు గంటల తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా పులిసింది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దోశలకి ఎంత పిండి అయితే కావాలో అంత బౌల్లో ఉంచుకొని మిగతా పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయిన తర్వాత దోశలు వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత వీలైతే అంత పలచగా వేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా Dosa వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా Dosa ఒక పక్క బాగా కాలిన తర్వాత రెండవ వైపు తిప్పుకొని టూ సెకండ్స్ పాటు కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా దోశల్లాగా వేసుకోవాలి. ఇలా దోశలన్నీ వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.